రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో అటవీ ప్రాంతంలో వెలసిన శ్రీ బుగ్గరాజరాజేశ్వర స్వామి జాతర సందర్భంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆలయాన్ని జాతరకు ముస్తాబు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఉత్సవ committee chairman Putkapu Rajireddy, vice chairman Nandyadapu Lakshmi Narasaiah మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా 2 రోజుల పాటు నిర్వహించే శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి కళ్యాణం జాతర సందర్భంగా ఆలయం వద్ద అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. శుక్రవారం రోజున స్వామివారి కళ్యాణం, శనివారం రోజున జాతర అన్నదానం నిర్వహిస్తున్నట్టుగా తెలిపారు. స్వామివారి జాతర మహోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు, ప్రజలు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఆలయ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ బుగ్గరాజరాజేశ్వర స్వామి జాతర మహోత్సవం ఈరోజు అందరూ 8, 9, 8 నాడు కళ్యాణం, 9 జాతర అన్నదాన కార్యక్రమం. దీనికి దాతలందరూ సహకరించాలని నా మనవి.